Hi friends, welcome to Nagaraju G.N channel. June 4వ తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. ఈ వారం చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో. మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి, లైక్ కొట్టి, షేర్ చేయండి. మన రైతు సోదరులకైతే ఇవాళ ధరలు ఏ విధంగా అయితే చెప్తారో కనుక్కుందాము వ్యాపారస్తులు. చూసినారు కదా, ఎద్దులు అయితే ఏ విధంగా రావడం జరిగిందో చూద్దాం. ధరలు అయితే కనుక్కుందాము. ధరల విషయానికి అయితే వెళ్దాము. ఓకే మరి. ఈ కాడి చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయి అనేది. మంచి సైజులో అయితే ఉన్నాయి. ఏం చెప్తారు కనుక్కుందాం రేట్లు అయితే. ఏం చెప్పినాను?
160 చెప్పిన.
ఒకటి 60.
60.
పళ్ళు? పళ్ళు, పళ్ళు, పళ్ళు వేసినా?
వేసిన.
ఎవరైనా?
సిద్ధాపురం అన్న.
సిద్ధాపురం. ఉడాక ಹೆಂಗೆ పోతావు? పనికి ఎట్లా పోతావు?
బాగా పోతా.
ఒక పక్క పోతావు, రెండు పక్కల?
ఒక పక్క.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లానా?
అట్లా.
పేరు?
నింగమూర్తి.
అన్న?
నింగమూర్తి.
లింగమూర్తి. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా? రైట్. నెంబర్ చెప్పు.
85.
85.
46.
46.
95.
95.
16.
16.
15.
15. ఒకటి?
160 చెప్పినా అన్న.
160, ఓకే. 1,60,000 అయితే చెప్తున్నారు. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఫస్ట్ కాడి చూసుకోవచ్చు. ఈ కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయి. రెండో కాడి ఏం చెప్తారు కనుక్కుందాం రేటు. ఏం చెప్పినాను?
1.40 చెప్పిన.
ఒకటి పళ్ళు?
40.
కడాల. పనికి ఎట్లా వస్తాయి? ఒక పక్కనా? ఎవరన్నా?
కమర్చడు.
పేరు? అదే. నెంబర్ చెప్పు.
63.
63.
04.
04.
51.
51.
12.
12.
30.
30. గ్యారంటీ ఇస్తారా? మంచి సైజులో అయితే ఉన్నదండి కాడి. చూద్దాము ఏం చెప్తారు రేట్ల విషయానికి.
అన్న, ఏం చెప్పేది?
190 చెప్పిన.
పళ్ళు?
పళ్ళు కడపళ్ళు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి ఆడన్న కట్టిన గ్యారెంటీ.
రెండు పక్కల, ఒక పక్క?
ఒక్క పక్క.
ఏ ఊరు?
బెణకల్.
పేరు?
రుద్రప్ప.
నెంబర్ చెప్పు.
98.
98.
80.
80.
21.
21.
98.
98.
73.
73. 1,95,000 అయితే చెప్తున్నారు చూడండి. మంచి సైజులో అయితే ఉన్నాయి. ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ. ఈ కాడి చూసుకోవచ్చు, ఏ విధంగా అయితే ఉన్నాయి ఇది. ఏం చెప్తారు కనుక్కుందాం రేటుకి. ఏం చెప్పాను?
1.80 చెప్పిన.
1.80. పళ్ళు?
ఆరు పళ్ళు.
ఆరు పళ్ళు. పనికి ఎట్లా వస్తుంది?
ఇవి అట్లుండే అట్లే.
ఒక పక్కన. ఏ ఊరన్నా?
బెణకల్.
పేరు?
గదిలింగప్ప.
నెంబర్ చెప్పు.
99.
99.
02.
02.
39.
39.
52.
52.
30.
30. 1,80,000 అయితే చెప్తున్నారు చూడండి కాడివి. ఈ కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పినాను?
1.75.
1.75. పళ్ళు?
కడపల్లి.
కడపల్ల. పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ.
ఒక పక్క సార్, రెండు పక్కల?
ఒక పక్క.
ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఏ ఊరు?
బెనకల.
పేరు?
నాగరాజు.
నాగరాజా. ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు? నెంబర్ చెప్పు.
99.
99.
02.
02.
39.
39.
52.
52.
30.
30. చూసినారు, ఎద్దులు అయితే నెంబర్ 1 అయితే ఉన్నాయి. 1.75 అంటావు కదా. చూడండి, ఇవి దుడ్లు పైకి అయితే ఉన్నాయి. ఇవి ఏం చెప్తారో కనుక్కుందాం రేటు అయితే. ఏం చెప్పినారు?
1.35.
1.35. పళ్ళు?
ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళ. ఏ ఊరు?
బెణకలను.
పేరు?
బసరాజు.
బసరాజు. పనికి ఎట్లా వస్తాయి?
ఒకే సైడ్ వస్తాను.
ఒకే సైడా? ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకో.
నెంబర్ చెప్పు.
95.
95.
35.
35.
96.
96.
95.
95.
93.
93. ఎద్దులు అయితే బాగున్నాయి చూడండి. మీకు ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఎద్దులు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి.
ఇది సింగిల్ చూడండి, మంచి సైజులో అయితే ఉంది. ఏం చెప్పినాను?
85 చెప్పినాను.
85. పళ్ళు?
పళ్ళు కడబోలు వేసింది.
పనికి ఎట్లా వస్తుంది?
రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా? ఏ ఊరు?
తుమ్మలపేట.
పేరు?
నాగేష్.
ధరలు మాట్లాడుకోవచ్చా?
ధరలు మాట్లాడుకోవచ్చు.
నెంబర్ రేపు.
91.
91.
77.
77.
22.
22.
51.
51.
77.
డబల్ 77.
7.
ఓకే. సరే, నెంబర్లు. ఇది కానీ సింగిల్ చూడండి. ఏం చెప్తారో కనుక్కుందాం రేట్ ఇది. అన్న, ఏం చెప్పినా రేట్?
యూట్యూబ్ పెట్టొద్దండి.
వద్దా? ఏం చెప్పాను?
82 చెప్పాను. 82 చెప్పాను.
82. ఏ పక్క పోతుంది?
రెండు సైడ్లు పోతాం.
రెండు సైడ్లా? ఏ ఊరు?
ఎడం పక్క బరాస్ పోతుంది, కుడి పక్క కొద్దిగా.
అన్న, ఎట్లా?
ఎడం పక్క బాగా ఫాస్ట్ పోతుంది, కుడి పక్క కొద్దిగా తక్కువ.
అది దిగిపోతుందా? గ్యారంటీ ఇస్తారా?
గ్యారంటీ.
ఏ ఊరు?
తుమ్మలవీడు.
పేరు?
బాలాజీ.
బాలాజీ. నెంబర్ చెప్పాను.
86.
86.
88.
88.
59.
59.
65.
65.
95.
95. పేరు బాలాజీ అంటే. ఎద్దులు చూడండి ఏ విధంగా అవుతున్నాయి. ఇవేం చెప్తారో కనుక్కుందాం రేట్కి అయితే. ఏం చెప్పినాను?
138 చెప్పినాను.
138. పళ్ళు? 1,38,000 అయితే చెప్తున్నారు చూడండి వీటిని. ఈ కాడి చూడండి ఏ విధంగా అవుతుందో, ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పాను?
1.30 చెప్పినాను.
పళ్ళు?
పళ్ళు కడ మలపల్ల.
కడమలుపులా? ఎవరన్నా?
కురువెల్ల.
కురువల. పేరు?
రాజు.
రాజు. పనికి ఎట్లా వస్తాయి?
బాగా వస్తాయన.
ఒక పక్క, రెండు పక్కల?
ఒక పక్కేనా.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా?
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
పేరేనా? రాజు అంటివే. 1,30,000 అయితే చెప్తున్నారు ఆడి. రేట్ ఏమైనా ఫిక్స్ ఉందా? మాట్లాడుకోవచ్చు?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
76.
76.
71.
71.
95.
95.
45.
45.
31.
31. ఓకే. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారికి నేరుగా కాల్ చేసి దాంట్లో అయితే మాట్లాడుకోండి. చూద్దాము ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో.
పట్టుకు ఏమన్నా పొడులే.
ఏం చెప్పాను? 1,78,000 అయితే చెప్తున్నారు ఈ కాడి. రైతులు అయితే చూస్తున్నారు.
ఏమో ఆడే ముసలి కాదురాపా.
తుమ్మలపేట వ్యాపారస్తులు.
నువ్వు ఎవరికైనా బట్టి ఎద్దు గ్యారెంటీ ఇస్తా. ఇంకా కడమలు సన్నం లేకుండా.
అన్న, పనికి ఎట్లా వస్తుంది?
ఇవి ఎప్పుడు ఎట్లున్నా అట్లే.
ఒక పక్కన. ఎవరన్నా?
తుమ్మలపేట.
పేరు?
పాండు.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
నెంబర్ చెప్పు.
99.
99.
49.
49.
78.
78.
45.
45.
38.
38. 1,78,000 అయితే ఈ కాడైతే చెప్తున్నారు. ఇది చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఇవేం చెప్తారు కనుక్కుందాము రేట్లకి. అన్న, ఏం చెప్పినావు?
1.80 చెప్పాను.
1.80. పళ్ళు?
కడమలుపు.
పనికి ఎట్లా వస్తాయి?
బెటర్ అట్లే.
ఒక పక్కన.
ఒక పక్క.
ఎవరు?
తుమ్మలవీడు.
పేరు?
చెన్నప్ప.
చిన్నప్ప. ఏమన్నా రేటు మాట్లాడుకోవచ్చా?
రేటు మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
నెంబర్ చెప్పు.
75.
75.
69.
69.
17.
17.
36.
36.
81.
81. చూడండి, మళ్ళీ ఈ దూడల పైకి అయితే ఉన్నాయి. ఏం చెప్పినావు
1.48.
అన్న?
1.48.
1.40.
8.
48. పళ్ళు?
ఆరు ఆరు పళ్ళు.
ఆరు ఆరు పళ్ళ. పనికి ఎట్లా వస్తాయి?
ఇది ఎడం పక్క చేతుల.
మార్చి కట్టుకోవాలా?
తిప్పి కట్టాలి.
ఏ ఊరు?
చిన్నవతర.
చిన్నతూరు. పేరు?
విష్ణు.
నెంబర్ చెప్పండి.
75.
75.
69.
69.
84.
84.
68.
68.
51.
51. 1,48,000 అయితే చెప్తున్నారు చూడండి, ఆరు ఆరు పళ్ళు. ఈ కాడి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. ఇవేం చెప్తారో కనుక్కుందాం రేటు.
ఏం చెప్పినాను?
1.65 చెప్పు.
1.55? పళ్ళు?
కడబళ్ళు.
కడపళ్ళు. ఏ ఊరన్నా?
తుమ్మలబీడు.
పేరు?
వీరేష్.
వీరేష్. పనికి ఎట్లా వస్తుంది?
పనికి ఇట్లే వస్తావు, రెండు పక్కలు వస్తావు పనికి.
రెండు పక్కల.
రెండు పక్కలు వస్తావు.
నెంబర్ చెప్పు.
70.
70.
32.
82.
01.
01.
05.
05.
12.
12. పేరు వీరేష్ అంటే?
వీరేష్.
చూడండి, సింగల్ ఎద్దు ఏ సైజులో అయితే ఉందో. ఏం చెప్పారన్న?
ఇది 85 చెప్పాడప్ప.
85? ఎవరన్నా?
తుమ్మలబీడప్ప.
పేరు?
కాళప్ప.
కాలప్ప. ఏ పక్క వస్తుంది?
యా సైడ్ వస్తుందప్పా? ఏయ్, యా పక్క వస్తుంది? రెండు పక్క వస్తుందా?
నెంబర్ చెప్పను.
89.
89.
78.
78.
19.
19.
22.
22.
18.
18. పేరు కాలప్ప అంటే?
కాళప్ప.
యా ఊరా?
పచ్చిపేట.
కొత్తపేట. చూడండి మరి, మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే కాలప్పన్న గారికి నేరుగా కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఈ కార్డు చూడండి ఏ విధంగా అవుతున్నాయి, ఏం చెప్తారు కనుక్కుందాము. ఏం చెప్పినాను?
1.38 అన్న.
పళ్ళు?
కడమల పిల్ల.
కడమలుపు. పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల. ఏ ఊరు?
ఇదే ఊరేనా?
ఆలూరేనా?
నాలుగు.
పేరు?
రమంజీ.
రామంజీ. సరే, ధరలు మాట్లాడుకోవచ్చా?
నువ్వు మళ్ళీ ఫిక్స్ అంటే మాట్లాడుకో.
నెంబర్ చెప్పు.
95.
95.
81.
81.
97.
97.
94.
94. ఫస్ట్ నేను చెప్పు, ఫస్ట్ నేను చెప్పు.
95. 95.
95.
81.
81.
97.
97.
94.
94.
49.
49. ఓకే. ఎద్దులైతే చూడండి ఏ విధంగా అవుతుందో, ఏం చెప్తారో కనుక్కుందాం రేటు. మంచి కలర్లు అయితే ఉన్నాయి. ఏం చెప్పాను?
1.40 చెప్పామన్నా.
1.40. పళ్ళు?
కడమలుపులానా.
పనికి ఎట్లా వస్తాయి?
రెండు సైడ్లు ఎక్కడైనా కట్టుకో.
ఏ ఊరు?
తుమ్మలపూడానా.
పేరు?
హనుమంత.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ రేపు.
63.
63.
03.
03.
38. 38.
38.
84.
84.
06.
06.
1,30,000 చెప్తున్నాను.
చూద్దాము ఇవి ఏం చెప్తారు రేటు.
ఏం చెప్పినాను?
1.35 చెప్పాను.
1.35. ఎవరు?
చిలకల డౌన్.
అన్న?
చిలకల డౌన్.
యా ఊరు?
చిలకల డౌన్.
చిలకల డౌన్, మంత్రాలయం. రైతులా?
రైతులు.
పనికి ఎట్లా వస్తాయి? పనికి ఒక పక్క, రెండు పక్కల?
రెండు పక్కల.
రెండు పక్కల. రేటు మాట్లాడుకోవచ్చా? రేటు. నెంబర్ చెప్పు.
96 18 38 72 71.
96 18 38 72 71.
71.
పేరు?
పేరు ఈరన్న.
ఈరన్న. నా ఏం చెప్పాను?
1.75.
పళ్ళు?
ఫుల్ కడాలు.
కడమ. ఎవరు?
మాది ములగోలి.
పేరన్నా?
నా పేరు గురునాథ్ యాదవ్.
పనికి ఎట్లా వస్తాను?
పనికి ఎద్దులు చాలా నెంబర్ వన్ వస్తాయి.
ఒక పక్క, రెండు పక్కల?
అట్లా ఒక పక్కే కట్టినా మనం.
ఒక పక్కన?
రెండు పక్క కట్టలే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా.
ఉంటే అట్లా కట్టినా.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పండి.
91 82 58 62 76.
91 82 58 62 76. అందరు పడతారు లేబా.
75 చెప్పాను. 1.70 చెప్పాను. ఏ అక్కడ బజార్లో పెట్టి దానికి ఇట్లా సంబంధం లేదు, అడగచ్చు.
1,75,000 అయితే చెప్తున్నారు. 40 లోపల అయితే అడుగుతున్నారు. మంచి సైజులే మల్లిగల గురునాథ్ అన్న గారు. చూడండి, మంచి సైజులో అయితే ఉన్నవి. ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పావు నువ్వు?
వ్యాపారం ಮಾಡಿದ అనుకో, 1.80 చెప్పు.
1,80,000 అయితే చెప్తున్నారు. ఇవి కానీ గురునాథ్ అన్న గారు చూడండి, ఇవి కానీ 1.80 అయితే చెప్తున్నారు ఇవి. ఏం చెప్పినావు నువ్వు? ఒకటి పళ్ళు?
35.
కడమలుపులా? ఏ ఊరు? పేరు?
రంగన్న. రంగన్న, రంగన్న.
రంగన్న. పనికి ఒక పక్క, రెండు పక్కల? ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. రైతుల, వ్యాపారస్తులా?
వ్యాపారస్తులే.
వ్యాపారస్తులు. రేటు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పు.
95 02 30 11 93.
95 02 30 11 93.
చూడండి కాడి ఏ విధంగా అయితే ఉన్నాయో, ఏం చెప్తారో కనుక్కుందాము. ఏం చెప్పు?
155.
155. పళ్ళు?
వేసారు.
వేసిన పనికి ఎట్లా వస్తా?
పని గ్యారంటీ, రెండు పక్క వస్తాయి.
రెండు పక్కల. ఏ ఊరు?
బినియరి.
పేరు?
రవి.
రవి. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
99.
99.
12.
12.
24.
24.
53.
53.
23.
23. చూస్తున్నారు బినిగేరు రవి అన్న గారు 1,55,000 అయితే చెప్తున్నారు.
లోపల వ్యాపారం అంటే అసలు అడగదు. లోపల వ్యాపారం
ధరలు అయితే అడుగుతున్నారు గురునాథ అన్న గారు. ఇవే చూసినాం కదా ఇంతకుముందు అవే ఎద్దులు.
లోపల రాదన్నా పోనీ.
ఈ కాడి చూడండి ఏ విధంగా అయితేనా మంచి సైజులో కాలు గీలు అన్ని రకాలు బాగున్నాయి.
50
కూడా ఏం చెప్పినావు?
58 చెప్పాను.
58. పళ్ళు?
వేసారు.
వేసిన పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కల. ఏ ఊరు?
బుల్లిం.
పేరు?
మల్లికార్జున.
మళ్ళీ ఏమైనా రేటు మాట్లాడుకోవచ్చు? ఫిక్స్ ఉందా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు.
63.
63.
00.
00.
77.
77.
94.
94.
00.
00.
రేట్ ఏం చెప్తుంది?
చూడండి కలర్లు అయితే మంచి కలర్లు అయితే ఉన్నాయి. రేటు కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు?
160.
160. ಅಲ್ಲ?
ಇವಾಗ ಹಾಕ್ಯಾವ.
ಹಾಕ್ಯಾವ. ಉಡಕ್ಕೆ ಹೆಂಗೆ ಹೋಗ್ತಾವ? ಉಡಾಕ ಉಡಾಕ.
ಇದು ಬಲಗಡೆಗೆ, ಇದು ಎಡಗಡೆಗೆ.
ಮಾರ್ಸ್ ಕಟ್ಟಬೇಕಾ?
ಹಾಂ.
ಹ್ಞೂ. ರೇಟ್ ಮಾತಾಡ್ಬೇಕಾ?
ಹಾಂ.
ರೇಟ್. ಯಾವೂರು?
ಬಾದ್ನೆಟ್.
ಬಾದನೈತೆ. ಹೆಸರು?
ಅಂಬಣ್ಣ.
ಅಮ್ಮನ. ನಂಬರ್ ಹೇಳಣ್ಣ.
70 19 78.
ನಿಧಾನ ಮೇಡ.
70 19 78 0143.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం ఈ విధంగా అయితే రావడం జరిగింది. ఈ వారం మంచి మంచి ఎద్దులు అయితే రావడం జరిగింది.
ఇప్పుడు చూడండి, దూడ్ల పైకి అయితే ఉన్నవి, ఏ విధంగా అయితే ఉన్నాయో. అలాగని ఏ తప్పులు అయితే లేవు. ఏం చెప్తారో కనుక్కుందాం అన్నగారిని అయితే. నా ఏం చెప్పినావు?
1.80 చెప్పినామన్నా.
1.80. పళ్ళు?
పన్ను రెండు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళ. ఎవరన్నా?
కరూరన్నా.
కరూరు. పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున. పనికి ఎట్లా వస్తాను?
పనికి ఇప్పుడు ఎట్లుంటావు అట్లా.
ఒకే పక్కనా?
ఒకే పక్క వస్తాయి.
రెండు పక్కలు రావా?
రెండు పక్క రావు.
ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
78 92 41 38 68.
78 92 41 38 68.
ఆరు లేదు.
రెండు ఆరు పళ్ళు. 1.80 అంటువానా?
1.80 చెప్పిన.
అదే 1,80,000 అయితే చెప్తున్నారు కాడి. రెండు ఆరు పళ్ళు చూసుకోవచ్చు, బాగానే ఉండదు దూడ్లు. ఏమైనా భరోసా ఫుల్ ఉన్నాయనా?
మరొక ఇంటి దగ్గర వస్తే కట్టి చూపిస్తాం మనం.
రైట్.
ఇప్పుడు ఎట్లుంటావు అట్లే వీడియో చూపినా.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఇవే దూడ్లే ఇక్కడ బండి అయితే కట్టినారు. ఏ విధంగా అయితే వెళ్తున్నాయో. ఇప్పుడు ఎట్టుంటే అట్టే పని బండికి కానీ కట్టినారు అన్నగారు అయితే. సర్లే, ఇప్పుడు ఎట్లుంటే అట్లే బండికి కట్టినారు. బాగా నీట్గా అయితే వెళ్తున్నాయి. మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే అన్నగారు మల్లికార్జున గానా, మల్లికార్జున అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఏం చెప్పినా?
1.50 చెప్పాను.
1.50. పళ్ళు?
కడపలు అప్పుడు.
కడపళ్ళు. పనికి ఎట్లా వస్తాయి?
ఈ ఎట్లుండవు అట్లా ఉండవు.
ఇప్పుడు ఎట్లుంటే అట్లా. ఏ ఊరు?
సింధువాళం.
సింధువాలం. పేరు?
పూజారి నాగప్ప.
పూజారి నాగప్ప. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు.
99 00 15 73 21.
99 00 15 73 21. ఓకే. 1,50,000 అయితే చెప్తున్నారు. సింధువారం పూజారి నాగప్ప అన్న గారివి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ధరలు అయితే అయినవి ఎద్దులు రైతులకైతే అయినవి. చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఈ వారం అయితే ఏ విధంగా అయితే పసులు అయితే రావడం జరిగిందో ఆలూరు మార్కెట్కి. ధరలు కానీ అలాగే ఎద్దులు తగ్గినట్టు రేటు చెప్పినారు. మనం మా ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి.
మీరు పెట్టుకోవాలి అట్లనే మీ దాంట్లో. మరి చెప్పు.
ఏం ఇది?
మరి నేను చెప్పు, ఇప్పుడు ఎవరు నడుస్తున్నా?
చిట్టు పుట్టకంటే వస్తుంటాను. కాదు, ఎడాలనే పుట్టే చిట్టు. ఏయ్, నడుకుంటా వద్దులే.